ఇప్పుడు జయహో జాతీయ అధ్యక్షులు, అన్నమయ్య కళాక్షేత్ర పీఠాధిపతి అయినటువంటి శ్రీ విజయశంకర్ స్వామి గారిని ప్రసంగించాల్సిందిగా కోరుతున్నాను.
ఓం నమో వెంకటేశాయ. జై భారత్. ఈ పేరులోనే ఈ దేశం పట్ల ఎంత ప్రేమ ఉందో, ఎంతో దేశభక్తి కనిపిస్తుంది. ఇప్పుడు అందరం మూడు సార్లు గట్టిగా జై భారత్ అని నినాదం ఇస్తాం. ఎందుకంటే ఈరోజు పహల్గాంలో ఉగ్రవాదులు మన వాళ్ళపైన దాడి చేసి దారుణంగా అమాయకులను చంపితే, ఉగ్రవాదం పైన భారతదేశం, పాకిస్తాన్ పైన భారతదేశానికి జయముగా కానీ జై భారత్ పేరును మూడుసార్లు గట్టిగా స్మరిస్తాం. జై భారత్, జై భారత్, జై భారత్. జై భారత్ పేరింటూనే ఈ పేరు నాకు బాగా నచ్చింది. ఎందుకంటే ఈ ఈ పేరులోనే ఈ దే ఈ దేశాన్ని సర్వతోముఖ వృద్ధి తీసుకొని వెళ్ళాలి అన్ని రంగాల్లో అనేది జై భారత్ అనేది అన్ని అంశాల్లో పనిచేస్తుంది. మత సామరస్యం, కుల నిర్మూలన, అవినీతి, పర్యావరణం ఇవన్నీ జరిగితేనే ఈ దేశం బాగుంటుందని అనేక అంశాల మీద పనిచేస్తున్నటువంటి సంస్థ ఏదైతే ఒక జ్ఞానం సత్యాన్ని అందరికీ తెలియజేయాలని రమణమూర్తి గారు వారి ఒక మనిషి తన జీవితంలో ఇన్ని రకాల పనులు చేస్తారంటే ఆశ్చర్యమే. ఎడిటర్ పుస్తకాలు రాయాలంటే పుస్తకాలు రాసే పనిలో ఉంటారు. కానీ రమణమూర్తి గారి జీవితంలో వారి జీవితంలో దగ్గరగా ఉండి చూస్తే ఎన్నో రకాల పనులు చేశారు. కొన్ని వందల పుస్తకాలు రాసి ఈరోజు భారతదేశంలో ఉండే అనేక సమస్యలకు నివృత్తిగా ఉంది. ఈరోజు ఈరోజు సఫ్రాని కాషాయం, ఒక ముస్లిం అబీద్ అసానీ సఫ్రాన్ అని ఒక కాషాయం అనేటువంటిది చివరిలో సఫ్రాన్ అని హిందూ ముస్లిం ఐక్యతకు చిహ్నంగా కాషాయంగా తన పేరు పెట్టుకున్నాడు. ఎందుకంటే ఆ రోజు స్వతంత్రోద్యమంలో బ్రిటిష్ వాళ్ళు హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, సిక్కులు, బౌద్ధులు, జైనులు మతం పేరుతో ఒకరినొకరిని విడగొడుతూ ఉంటే అబీద్ అసాని సఫ్రాని మనమందరం కలిసి బ్రిటిష్ వాళ్ళతో పోరాడితేనే విజయం సాధిస్తామని తన పేరు వెనుక అబీద్ అసాని సఫ్రాని అని హిందూ ముస్లిం ఐక్యతకు చిహ్నంగా తన పేరు పెట్టుకున్నటువంటి వ్యక్తి అబీద్ అసాని సఫ్రాని మహానుభావుడు. సమైక్యంగా పోరాడి కృషి చేయాలనేటువంటి దాని పేరు పెట్టుకున్నాడు. అంతేకాకుండా నేతాజీ సుభాష్ చంద్రబోస్ అందు ఇప్పటికి కూడా ఈనాటికి కూడా జై హింద్ అనే నినాదం వినిపిస్తుంది.
ఆ జై హింద్ నినాదం యొక్క సృష్టికర్త కూడా అబిద్ హసాని సఫ్రానే. ఒక ముస్లిం అయిండు కూడా జై హింద్ అని నా నినాదాన్ని సృష్టించినటువంటి మహానుభావుడు అబిద్ హసాని సఫ్రాని. కనుక అతడు ఒక ముస్లిం అయిండు కూడా ఈ దేశం కోసం, మత సామరస్యం కోసం, కలిసి ఐకమత్యంగా పోకోవడం కోసం, బ్రిటిష్ వాళ్ళ నుంచి ఈ దేశాన్ని తరిమి కొట్టడం కోసం, భారత ప్రజలందరినీ ఐకమత్యపరచడం కోసం తను ఒక ఆ విధమైనటువంటి పద్ధతిలో తన జీవితాన్ని ఏ విధంగా మాట్లాడితే ఈ ప్రజలను సంఘటితం చేసుకొని ఐకమత్యంగా ముందుకు తీసుకొని వెళ్ళడం కోసం అతడు ఎనలేని కృషి చేశాడనేది ఆయన జీవిత చరిత్ర పరిశీలిస్తుంటే మనకు అర్థమవుతుంది. ఈ అబిద్ హసాని సఫ్రాని కాకుండా మన జైభారత్ చెప్తుంటారు మగవాళ్ళు మారాలని, స్త్రీ పురుషుడు కంటే స్త్రీనే ఎక్కువ అని, సమానం కాదు స్త్రీనే ఎక్కువ అనుకుంటారు అని చెప్తుంటారు. కానీ అబిద్ హసాని సఫ్రాని కాదు, ఈరోజు ఇద్దరు మహిళలు నాయకత్వం వహించి ఆపరేషన్ సింధూర్ అని పాకిస్తాన్ పైనటువంటి ఉగ్రవాద దాడిలో ప్రముఖమైన నాయకత్వం వహించినటువంటి సంఘటన మనకు తెలుస్తుంది. అందులో ఆ ఇద్దరి మహిళల్లో ఒక మహిళ ముస్లిం, ఒక ముస్లిం మహిళ కూడా ఉంది. ఈరోజు సంఘటన అబిద్ హసాని సఫ్రాని సంఘటన ఆ రోజు చరిత్రలో జరిగిందే కాదు, ఇప్పుడు కూడా ఉంది. అంతేకాకుండా పాకిస్తాన్లో ఉగ్రవాదులు, పాకిస్తాన్ ఉగ్రవాదులు పాకిస్తాన్ వాళ్ళు హిందువులు ఎవరని చూసి కాల్చి చంపుతూ ఉంటే ఒక ముస్లిం అడ్డుపడిన సంఘటన కూడా ఈనాటికి కూడా మనకు పాకిస్తాన్లో ఈ మధ్య కూడా మనకు కనిపించింది. కనుక భారతదేశానికి వైవిధ్యాలు ఎన్నినప్పటికీ కూడా హిందూ ముస్లిం ఐక్యత ద్వారా భిన్నత్వం బహుళత్వంలో ఉన్నటువంటిది ఐకమత్యం ద్వారానే మన దేశాన్ని మనం కాపాడుకుంటాం అనేటువంటి విషయం మనకు స్పష్టమవుతుంది. అయితే ఈరోజు వచ్చినటువంటి సంక్లిష్ట పరిస్థితి ఏంటంటే, స్వామి వచ్చి మత సామరస్యం గురించి మాట్లాడాడు అనుకోండి, స్వామి ముస్లిమ్స్ మనిషి అని ప్రచారం చేసే పరిస్థితి ఉంది సమాజంలో. నా పని ఏంటి? హరినామ సంకీర్తన ప్రచారం చేయడం. భారతదేశంలో మరి వేరే మార్గం ఏమన్నా ఉందా? ఈ దేశంలో అందరం కలిసి ఉండి కాకుండా వేరే పరిష్కారం ఏమి లేదు. కానీ ఈరోజు జై భారత్ చెప్పేది ఏంటంటే, ఎక్కడ తప్పు ఉంటే అక్కడ తప్పు అన్నాం. ఏ మతంలో అయినా కానీ, హిందూ మతం కానీ, ముస్లిం కానీ, క్రైస్తవం కానీ, రమణమూర్తి గారు అన్ని సిద్ధాంతాలు అన్ని విషయాల మీద ఏది తప్పు వారి సాహిత్యం చదివితే ప్రతి విషయం మీద రైట్ ఏంది తప్పేంది అనేది అన్ని రకాలుగా విశ్లేషి విశ్లేషణ అనేటువంటి జరిగింది. అంతేకాకుండా మనం ఈరోజు జైభారత్ ఆధ్వర్యంలో విద్వేషము అసమానత్వాన్ని వ్యతిరేకించే హిందూ మతం అని ఒక వేదిక మీద భిన్న సాంప్రదాయాలకు సంబంధించినటువంటి హిందువులు ప్రముఖులు వాళ్ళందరూ కూడా దాదాపు ఒక యాభై మంది పైన వచ్చేసి హిందూ మతం యొక్క ఔన్నత్యాన్ని తెలియజేయడం అనేటువంటి జరిగింది. దాంతోపాటు ప్రతి నెల కూడా సనాతన కహాలి అనేటువంటిది ప్రముఖ పండితులు ఇక్కడే దరూరు నరసింహాచార్యులు వారు కూడా వచ్చి ఇక్కడ ఉపన్యాసం ఇవ్వడం జరిగింది. ప్రముఖ వైష్ణవ సాంప్రదాయం చిన్నజీయర్ స్వామి దగ్గర కూడా వెళ్ళాం. అసలు ఈరోజు Jai Bharat Hindus for plurality and equality, అసలు హిందూ మతం ఏంటంటే ఈరోజు చిన్నజీయర్ స్వామి ఆశ్రమానికి పిలిచి కార్యక్రమాన్ని ఆహ్వానించడం కానీ ప్రముఖులు జా దేశంలోనే ప్రముఖులు మన రంగరాజన్ స్వామి ఒక వేదిక మీదకి రావడం కానీ అనేక మంది ప్రముఖులు రావడం అంటే మనం హిందూయిజం ఇదని చెప్పేదాని పట్ల ప్రముఖ పీఠాధిపతులు, స్వామీజీలు, హిందువులందరూ కూడా నిజమైనటువంటి హిందూ మతం ఇది, హిందూ మతాన్ని ఈ విధంగానే మనం కాపాడవచ్చు అనే దానికి వచ్చారు. అంతేకాకుండా మనం ముస్లిం రెవల్యూషనరీ ఫోరం అనేది కూడా పెట్టడం జరిగింది. ఎందుకంటే ఒకరి మతంలో ఒకరు ఏలు పెడితే సమస్యలు వచ్చాయి. హిందూ మతం ఏంది, హిందూ మతంలో సమస్యలు ఏంది, హిందూ మతం అనేది అది తేల్చుకోవాల్సింది హిందూ పండితులు, ముస్లిమ్స్ వచ్చి పరిష్కరించలేరు దాన్ని. అదేవిధంగా ముస్లిం మతాన్ని సంస్కరణ చేయాల్సిన విషయాలు ముస్లిం రెవల్యూషనరీ ఫోరం అని పెట్టి ముస్లిం నాయకత్వాన్ని పెట్టి ముస్లిం మతంలో సంస్కరణలు ఏంటనేటువంటివి ముస్లిం నాయకత్వం ద్వారా ఒక గొప్ప ప్రయత్నం చేసినటువంటి వారు రమణమూర్తి గారు. ఈరోజు ఏమవుతుందంటే మతాలతో రాజకీయాలకు సంబంధం ఉండకూడదు, మతాల విషయంలో రాజకీయాలు జోక్యం ఉండకూడదు అనేటువంటిది ప్రధానంగా మేమందరం కలిసి పనిచేసే అంశం. రాజకీయ నాయకులు ఓట్లు కావాలి, అది హిందూ ఓట్లైనా ముస్లిం ఓట్లైనా ఈరోజు అన్ని అన్ని రాజకీయ నాయకులు చూస్తున్నాం. కనుక మతానికి రాజకీయానికి సంబంధం ఉండకూడదు అనేటువంటి విషయంలో ఒక మనం ఈరో ఈనాటి దేశ వర్తమాన కాల పరిస్థితుల్లో మనం ఒక రమణమూర్తి గారి గొంతుకు అనేటువంటిది చాలా వినిపిస్తుంది. రమణమూర్తి గారి యొక్క గొంతుకు ఈరోజు హిందీలో, ఇంగ్లీష్లో యావత్తు భారతదేశంలో ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఒక వాస్తవాన్ని అవాస్తవంగా చిత్రీకరిస్తున్నారు చాలామంది. అందరూ కూడా ఓ ఫిఫ్టీ పర్సెంట్ అటువైపు మీడియా, ఫిఫ్టీ పర్సెంట్ ఇటువైపు మీడియా. వాని డబ్బా వాడు కొట్టుకుంటాడు, అటువైపు వాడైనా అసలు వాస్తవమేంది సత్యమేంది అనేటువంటిది సామాన్య ప్రజలు తెలుసుకోలేనటువంటి పరిస్థితి ఉంది. కనుక ఈరోజు అబిదాసాని సఫరా అనేటువంటి పుస్తకం ఈరోజు ప్రతి వ్యక్తి చదువుకోవాలి. అనేక మంది ముస్లిమ్స్ ఈ దేశాన్ని భావించి పోరాడినటువంటి మహనీయులు ఎంతోమంది ఉన్నారు. కనుక హిందువులు ఎంతోమంది ఉన్నారు, అందరు సిక్కులు కావచ్చు, అన్ని రకాల వాళ్ళు ఉన్నారు భారతదేశం. కనుక అబిదాసాని సఫరాని జీవితం అనేది ఈ దే ఈ దేశం యొక్క మౌలికమైనటువంటి ఐకమత్యానికి అన్నిటికీ కూడా తోడ్పడుతుంది. కనుక భారతదేశాన్ని మనమందరం కూడా ఎక్కడైతే ఈ విషయాలన్నిటి కలిసి మత విద్వేషాలను దూరం, ఎక్కడ ఏ మతంలో తప్పు ఉందో ఆ మతం వాళ్ళే ఖండించుకొని తప్పులు సంస్కరించుకొని మనం మన మన భారతదేశాన్ని మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు వీళ్ళని ఐకమత్యంగా ఉంచకూడదు, వీళ్ళందరినీ విడగొడితే మనం శాశ్వతంగా ఫలించవచ్చు అనుకున్నారు. ఈరోజు పాకిస్తాన్ దేశం కూడా ఇక్కడ హిందూ ముస్లిం గొడవలు పెట్టి ఈ దేశంలో ముస్లిమ్స్ను ఉగ్రవాదులను తయారు చేయాలనేటువంటి ప్రణాళిక కూడా పాకిస్తాన్కు ఉంది. కానీ ఈ దేశంలో ముస్లిమ్స్ పాకిస్తాన్కు వ్యతిరేకంగానే ఉండరు, ఒకరు అరో ఉండొచ్చు. కనుక మనం ఈరోజు ఆ పాకిస్తాన్ ఉగ్రవాదానికి అనుగుణంగా హిందూ ముస్లిమ్స్ను విడగొట్టేటువంటి ప్రయత్నం చేసి ఇక్కడ మనం దానికి ఆ రోజు ముస్లిం లీగ్, వీర సావర్కర్ రెండు మతాల మధ్య విడగొట్టినట్టు కనుక ఈరోజు కూడా ఆ విధమైనటువంటి విభజన వచ్చే భారతదేశానికి మళ్ళీ కూడా ప్రమాదం వస్తుంది. కనుక ఈరోజు మనం మనం భారతదేశంలో మనం ముందుకెళ్తున్నాం అనేటువంటి విషయాల్లో మన మధ్య మన భారతదేశంలో చిచ్చు పెట్టేటువంటి ప్రయత్నం ఉంది. కనుక మనమందరం కూడా ఎవరు మతోన్మాదాన్ని రెచ్చగొడుతున్నారు, ఎవరు ఈ దేశానికి శత్రువులు, ఎవరి ద్వారా హాని ఉందని ఉన్నది ఉన్నట్లుగా వాస్తవంగా వాస్తవాన్ని తెలియజేసి మన స్వామి వివేకానంద మహానుభావుడు కలలు కన్నారు భారతదేశం విశ్వగురువుగా వెళ్ళాలనేది. స్వతంత్రోద్యమం ఉండే వాళ్ళందరూ కూడా ఓ భగత్ సింగ్ కానీ, గాంధీ కానీ, నేతాజీ సుభాష్ చంద్రబోస్ కానీ స్వతంత్రం వచ్చిన తర్వాత భారతదేశం ఏ విధంగా ఉండాలనే అవగాహన కూడా వాళ్ళకు ఉంది. స్వతంత్రం ఒకటే వాళ్ళ అంతిమ లక్ష్యం కాదు. ఈ దేశంలో ఆర్థికంగా కుల సమానత్వం, స్త్రీ సమానత్వం, సమగ్రమైనటువంటి అభివృద్ధి, దీనికి పూర్వం ఎంతోమంది మహనీయులు ఈ దేశం కోసం త్యాగం చేసినటువంటి మహాపురుషులు ఎంతోమంది ఉన్నారు. కనుక ఈరోజు జై భారత్ అనేటువంటి ఒక పేరు అనేటువంటిది, ఈ నినాదం అనేటువంటిది భారతదేశంలో ఈ సిద్ధాంతం అనేది భారతదేశంలో ఉపనిషత్తులు, వేదాలు, బైబిల్ అన్ని అన్ని రకాల గ్రంథాల అభ్యుద అన్నీ తీసుకొని భారతదేశంలో ఒక ఒక ఉద్యమంగా జై భారత్ యొక్క ఆలోచన విధానం కానీ భారతదేశాన్ని సమగ్రంగా మారుస్తుందనేటువంటి నమ్మకం ఈ సాహిత్యము, భారతదేశానికి ఈ సిద్ధాంతము, ఈ ఆలోచనలన్నీ కూడా నాకు అవసరమని నేను చేసిన దీన్ని గమనించినంత నాకు అనిపించింది. కనుక మనం ఈ ఈ ఇటువంటి ఈ విద్వేషాలు, ఈ ఉన్మాదాలు కాకుండా మనం భారతదేశాన్ని అభిదసరాన్ని స్ఫూర్తి తీసుకొని కాపాడాలని తెలియజేస్తూ ఇంతటితో నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను. జై భారత్.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications nine eight four eight zero three double zero eight nine.